ఓకే, ఈరోజు మనం మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు సహాయపడే వాళ్ళ గురించి తెలుసుకుందాం. వాళ్ళని ఏమంటాం? మన సహాయకులు అంటాం. ఆ, ఓకే, ఇప్పుడు నేను మిమ్మల్ని చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతాను. దానిలోనే మనకి ఎవరెవరు సహాయపడతారనేది మీకే అర్థమైపోద్ది. ఓకేనా? ఆ, ఇప్పుడు మనకి ఏదైనా బాగాలేకుండా వచ్చిందనుకోండి, అప్పుడు మనకి ఎవరు సహాయపడతారు? Very good. మరి డాక్టర్ దగ్గర ఏమేమి ఉంటాయి? ఉమ్, ఇంకా వెరీ గుడ్, వెరీ గుడ్. అవన్నీ ఉంటాయి. ఓకే, డాక్టర్ ఎలాంటి డ్రెస్ వేసుకొని ఉంటాడు? Very good. తర్వాత మనకి ఏదైనా ఒక వస్తువు కనపడలేదనుకోండి, అప్పుడు మనకి ఎవరు సహాయపడతారు? పోలీస్. మరి పోలీస్ దగ్గర ఏమేమి ఉంటాయి? Very good, very good. తర్వాత మనం ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంటికి ఏమి వేస్తాం మనం? పెయింటింగ్ వేస్తాం. అది ఎవరు వేస్తారు మనకి? వాళ్ళని పెయింటర్స్ అంటాం. ఆ పెయింటర్ దగ్గర ఏమేమి ఉంటాయి? Very good. తర్వాత ఇప్పుడు మనము మనం ఏదైనా తినాలంటే కూరగాయలు కానీ బియ్యం కానీ మన ఇంటికి రావాలి. అవి వస్తేనే మనం వండుకొని తినగలం. అలా అవి మన ఇంటికి రావాలంటే మనకి ఎవరు సహాయపడతారు? Very good. మరి రైతు దగ్గర ఏమేమి ఉంటాయి? ఈ వస్తువులన్నీ అతను ఉపయోగిస్తాడనమాట రైతు. ఓకేనా? Very good. తర్వాత మనకి ఏదైనా అగ్ని ప్రమాదాలు అంటే ఏదైనా కాలిపోవడం అలా జరుగుతుంది కదా, అప్పుడు మనం ఎవరు సహాయం ఎవరు సహాయం చేస్తారు మనకి? Fire man. Fire man fire man fire man fire engine వేసుకొని వచ్చేసి ఆ మంటలన్నీ ఆర్పేస్తాడు. మరి ఫైర్ మ్యాన్ దగ్గర ఏమేమి ఉంటాయి? టోపీ అనకూడదు. Very good, very good.
గుడ్. తర్వాత నీళ్ళతో ఉండే వ్యాను. ఇవన్నీ ఉండడం వల్ల మంటల్ని ఆర్పేస్తారనమాట. Very good. Okay, సరే. ఇప్పుడు మీరు బాగా చదువుకోవాలంటే మీకు ఎవరు సహాయపడతారు? మరి టీచర్ దగ్గర ఏముంటాయి? ఓకే. ఇప్పుడు మన సహాయకులు ఎవరెవరు అనేది ఒకసారి చెప్పండి. ఎవరెవరు మన సహాయకులు? చెప్పండి ఇంకా.
Teacher, teacher,
Painter, farmer, farmer. Very good. వీళ్ళందరూ మన సహాయకులు అన్నమాట. క్లాప్స్ కొట్టండి మరి.